ప్రధానంగా కోస్లి, ఫకీరాబాదు, అట్లాగే తాడ్బిలోలి తదితర అనేక గ్రామాలకు చెందినటువంటి రైతులు తీవ్రంగా ఆర్థిక నష్టాన్ని చవిచూడాల్సి వచ్చింది. ఈరోజు ఎస్ఆర్ఎస్పి బ్యాక్ వాటర్తో పాటు పైనుంచి వచ్చేటువంటి నీళ్లు ఈరోజు గత నలభై నలభై ఐదు సంవత్సరాలుగా ఎప్పుడూ లేనంత మునక ఈరోజు రైతులు రైతు పొలాల పంటల్ని మునిగిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. ఈ పరిస్థితిని ముందే పసిగట్టే రైతుల్ని అలర్ట్ చేస్తే ఉపయోగం ఉండేది. ఇప్పుడు కోళ్ల ఫారం సుమారు తొమ్మిది పది వేల కోళ్లు ఈరోజు ఈ నీళ్ళల్లో మునిగిపోయి రైతు ఇరవై లక్షల వరకు నష్టపోయినటువంటి పరిస్థితి ఉన్నది. అదేవిధంగా కోట్లాది రూపాయలు ఈరోజు రైతులు పంట వేసి చేతికొచ్చే ముందు ఈరోజు పూర్తిగా మునిగిపోయి మునిగిపోయేటువంటి పరిస్థితి వచ్చింది. డబ్బులు లేవనో ఇంకో కారణంతో ఆలస్యం చేస్తే రైతులు అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రభుత్వం తాత్సారం చేయకుండా వెంటనే ఈ ప్రాంత రైతుల్ని ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ